విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవై ఒక్క వార్డు వెంకన్నపాలెం పాత పెట్రోల్ బంక్ వెనుక భాగంలో దుర్గాదేవి దసరా నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ఈ రోజున అన్న సమాధానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గొలగాని అప్పారావు ముఖ్య అతిథిగా పాల్గొని సీఐ చేతుల మీదుగా ఈ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు హాజరై అమ్మవారి ప్రసాదముగా అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని దుర్గమ్మ ప్రసాదంగా భావించి తృప్తిగా ప్రజలందరూ భుజించి ఎంతో ఆనందం సంతోషం వ్యక్తం చేశారు భక్తులు, ప్రజలు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ అరవై ఒక్క వార్డు వెంకన్నపాలెం పాత పెట్రోల్ బంక్ వెనుక భాగంలో దుర్గాదేవి దసరా నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ఈ రోజున అన్న సమాధానం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గొలగాని అప్పారావు ముఖ్య అతిథిగా పాల్గొని సీఐ చేతుల మీదుగా ఈ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు హాజరై అమ్మవారి ప్రసాదముగా అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని దుర్గమ్మ ప్రసాదంగా భావించి తృప్తిగా ప్రజలందరూ భుజించి ఎంతో ఆనందం సంతోషం వ్యక్తం చేశారు భక్తులు, ప్రజలు.
ఆ, అందరూ కూడా నిశ్శబ్దంగా ఒక పది నిమిషాలు అయిపోతుంది. దేవుడి ప్రసాదం అతి విలువైంది, అతి పవి నిశ్శబ్దంగా ఒక పది నిమిషాలు అయిపోతుంది. దేవుడి ప్రసాదం అతి విలువైంది, అతి పవిత్రమైంది కాబట్టి ఎవరు కూడా ప్రసాదాన్ని వృధా చేయకండి. ఎన్నిసార్లైనా వేసుకో.